నేను I'm a great believer of destiny అండి. I'm destiny's own child అనుకుంటాను. నాది ఒక బిజినెస్ ఉండేది. ఆ, ఆ బిజినెస్ చేస్తున్న టైంలో సురేష్ బాబు కలవడం, ఆయన నేను ఆయన ఫ్రెండ్ అవ్వడం. నాకు సినిమాల్లో అసలు అవగాహన లేదు. I'm not from filmy background at all. So ఆయన నన్ను ఆ, తీసుకొచ్చి నువ్వు మంచి ఎంబీఏ చేసావు, నా స్టూడియోలో హెల్ప్ చేయి అనే ప్రాసెస్లో నేను అలా సినిమా లైన్లోకి రావడం, ఆ, ఆయన చేసిన సినిమాలు, ఆయన స్టోరీ, స్క్రీన్ ప్లే, పరుచూరి బ్రదర్స్తో కూర్చోవడం, నేను కూడా కాంట్రిబ్యూట్ చేయడం. సినిమా అనేది ఆయన నాకు ఏబిసిడి పాఠంలాగా నేర్పించారు క్రియేటివిటీ. నాయుడు గారు నాకు బాగా ప్రొడక్షన్ నేర్పించి ఒక ప్రిన్సిపల్స్, ఒక వాల్యూస్, స్టోరీ అంటే ఎంత గొప్పది, ఆ, మంచి స్టోరీ ఉంటే బాగుంటుంది అనే థీమ్లో ఆయన చేశారు. So for me this is a temple and Naidu garu is like a god. But నేను టూ థౌజండ్ ఎయిట్లో సినిమా చేద్దాం అనుకున్నప్పుడు ఆ, మోహన్ కృష్ణని నేను ఈ ఆ, సురేష్ ప్రొడక్షన్స్లోనే కలిశాను టూ థౌజండ్ టూలో. సో ఆయన ఒక కథ చెప్పారు, ఆ, మేమిద్దరం కలిసి వర్క్ చేసాం. సో నాకు ఎప్పుడు స్టోరీ ఇంట్రెస్ట్ కాబట్టి it work. దాని తర్వాత గోల్కొండ హై స్కూల్ నవల కొన్నాం. విరించి వర్మ నాకు వచ్చి ఉయ్యాల జంపాల చెప్పాడు, దాని మీద కూడా వర్క్ చేసాం. విరించికి నేను ఒక ఫస్ట్ అసిస్టెంట్ లాగా పనిచేశాను. ఈ ఈ టైంలోనే Thanu Nenu అని ఒక మంచి కథ, ఒక అబ్బాయి ఏ, రామానాయుడు ఫిలిం స్కూల్ అబ్బాయే నేను అమ్మేస్తానని అమ్మేసి వెళ్ళిపోయారు. He had his compulsions to go to the U S. So ఆ కథ నా దగ్గర ఒక త్రీ ఇయర్స్ ఎంత ఉంది. ఎందుకో నాకు నచ్చినంత, I think నేను డైజెస్ట్ చేసుకున్నంత ఆ, ఆ, వేరే వాళ్ళు చేసుకోలేకపోయారో లేకపోతే ఆ, దానివల్ల, బట్ ఒక స్టేజ్లో అందరూ చాలామంది వెల్ విషర్స్ అందరూ కలిసి, technicians, I'm very close to S Ravinder గారు కానీ, వెంకటేష్ మార్తాండ్ గారు కానీ, సన్నీ కానీ, రామ్ నువ్వు చేయరాదు డైరెక్షన్ అన్నారు. అప్పుడు నేను సురేష్ బాబు గారిని అడిగాను, ఏంటి డైరెక్షన్ చేయమంటావా అని. Actually Rana was the first అండి, రామ్ you direct అన్నాడు. సో ఎలాగో డెస్టినీ చైల్డ్ అన్నాను కాబట్టి బై డిఫాల్ట్ వచ్చాను ప్రొడక్షన్లోకి. సో డైరెక్షన్ కూడా ఓకే, అందరూ సపోర్ట్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు అని టేకప్ చేద్దామనే టైంలో నాతో పాటు గోల్కొండ హై స్కూల్లో పనిచేసిన సంతోష్ హాలిడే మీద వచ్చి ఆఫీస్కి వచ్చాడు కలవడానికి. సంతోష్ ఈ రిహర్సల్ చెయ్యి, ఈ సినిమా ఈ ఒక సీన్ చేద్దాం అన్నాను. ఆ అబ్బాయి చాలా మంచి Santosh రెండు మూడు రిహార్సల్స్ చేయడం, ఒక మంచి ఎనర్జీ మీటర్లో చేయడం. దాని తర్వాత నేను Avika Avika she's like family to me, exactly కూతురు ఏజ్. సో ఆమెను అడగడం, అవికా నేను డైరెక్ట్ చేస్తాను చేస్తావా అంటే ఎస్ అంకుల్ will do అన్నాం. సో అలా it just fell in place. So అలాగే రవిబాబుని అడగడం, రవి చేస్తావా అన్నాం. సో ఇలా సురేష్ బాబు గారి సపోర్ట్తో ఆయన కూడా జాగ్రత్తగా తీ, ఓ త్రీ డేస్ తీసి నాకు చూపెట్టు రష్ అన్నాం. <laughs> నేను నేను త్రీ డేస్ షూట్ చేయడం, ఎడిట్ చేసి చూపెట్టడం, ఓకే ఓకే చేస్తూ ఉండు చేస్తూ ఉండని బిట్ బై బిట్ అలాగా I was able to complete it. ఈరోజు నాకు అంటే I'm I'm very happy అండి. నిన్న ఫిలిం స్కూల్ పిల్లలకి మా సురేష్ ప్రొడక్షన్స్ ఆఫీస్ అందరికీ షో వేసాను. I got good response. I'm at peace that that I made good film. I made my directors before have made good films and uh, I'm hoping uh, that I have come to their standard.
I'm sure it must have been difficult for you to manage both production and direction simultaneously.
అంత లేదండి, because నాకు మీ అందరికీ పరిచయం ఉంటారు ప్రసాద్ ఎన్ఎస్విజి అని, ఆయన నా రైట్ హ్యాండ్. సో ప్రొడక్షన్ అంతా ఆయనే నడిపారు, ఇప్పుడు ఆయనే నడుపుతారు. క్రియేటివ్ సైడ్ నేను ఎక్కువ అన్ని సినిమాల్లో ఇన్వాల్వ్ ఉంటాను. So thanks to Prasad and lot of support of Suresh Babu and everybody. అంటే నేను ఒక ట్వంటీ ఇయర్స్ ఇక్కడ ఈ స్టూడియోలో పనిచేశాను కాబట్టి, అంటే even even camera assistants or whether they're makeup people or anybody, everybody అండి, అంటే they really help me a lot. నాకు బాగా గుర్తండి, ఒక ఏదో ఇంటర్వెల్ సీన్ అప్పుడు నేను టెన్షన్గా ఉన్నాను, ఎప్పుడు ఫస్ట్ టైం కానీ తీయడం. సో పాలకుల సీను అని is focus puller. ఏంటి సార్ టెన్షన్గా ఉన్నారని, లేదు ఇలా అనుకుంటున్నాను అంటే నాకు వదిలేండి, మీరు డైరెక్షన్ చూసుకోండి, ఇలా తీద్దామని చెప్పి అందరూ చాలా సపోర్టెడ్ సపోర్ట్గా ఉండి from crane to everybody. I was really happy that there was so much overwhelming support to help me put the film together.
Was it a deliberate attempt to keep the film under under wraps? I mean, అంటే షూటింగ్ అయ్యేంత వరకు తెలియదు కదా చాలా మందికి it's film went not to floors అని, or you operate like that?
I operate like that. అంటే అన్ని సినిమాలు I think Ashta Chamma కానీ ఉయ్యాల జంపాల కానీ సినిమా అయ్యి నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్. ఇప్పుడు ఇప్పుడు కాన్ఫిడెంట్గా మాట్లాడచ్చు వితౌట్. నేను అది చాలా సింపుల్ ప్రిన్సిపల్ అండి, డైరెక్టర్స్ కూడా అదే చెప్తాను. మనం సినిమా చూసి టెన్ ఇయర్స్ తర్వాత పక్క పక్కన కూర్చొని రామ్ ఇక్కడ సరిగ్గా తీయలేదు అదే ఉండకూడదు. సో నాకు ఎప్పుడన్నా ఫిలిం బాగా వచ్చి ఎస్ is good అన్నప్పుడు then I want to open out about the film. Otherwise till then I keep honesty కనపడదు.
డైరెక్టర్గా మీరు ఫస్ట్ టైం కాబట్టి కొత్త హీరోతో చేయడానికి మీకు ఛాలెంజింగ్.
అంటే యాజ్ ఎ ప్రొడ్యూసర్ నేను నాని, శ్రీని, అవిక, స్వాతి, పునర్నవి,
Raj Tarun.
Raj Tarun, so అందరితో చేస్తాను కాబట్టి and I been very close to them. అంటే I'm always there along with the director on all things. So they all been like family. So నాకు నాకు చాలా కంఫర్ట్. అండ్ సంతోష్ ఆల్రెడీ నాతో గోల్కొండ చేశాడు కాబట్టి, and every year wherever possible we try to meet and on the anniversary of the release. So అందరూ అలా ఫ్యామిలీ లాగా క్లోజ్గానే ఉంటాం ఎప్పుడు. సో నాకు ఎప్పుడు I didn't feel any awkwardness of of directing. I I think I used to be more tense <laughs> Ravi Babu గారి సీన్స్ ఉన్నప్పుడు, because because Ravi is a very very solid technician, అంటే is a film maker, is a great actor. So Ravi Babu scenes అప్పుడే కొంచెం టెన్షన్ పడేవాడిని. సో అప్పుడు అవిక ఎప్పుడు నవ్వుతుండేది, మాతో అయితే ఎలాగా అంటావు, రవిబాబు వస్తే నువ్వు క్వైట్గా అయిపోయావు. So I I think I was very comfortable with the youngsters.
Sir, Sweety గారు రెడీ.
కానీ లైట్.